మా ఇంటి ముందు చూడండి, ఒక పెద్ద చెరువే వచ్చింది. ఏమో
ఆడ చూడాలి
అక్కడే చూ చెప్తుంది. అస్సలకి ఏమంటారు దాన్ని, ఆగలేదు కదా వాన.
అసలు. మళ్ళీ వాన వచ్చింది కానీ తగ్గేదే లేదు.
ఆ.
కన్నా తగ్గేదే లేదు. తగ్గేదే.
ఇంకేడే అంట్లు బట్టలు అన్నీ ఈ నిన్న టీ ఆరలే ఇంతవరకు.
అమ్మ తిరిగి వెళ్ళింది చూడలేదా?
ఎప్పుడు నేను చూడలేదే.
బండి మీద ఉంది. గొడుగు, పెద్ద గొడుగు తీసుకొని నైట్
యాడిది? ఆహా. అవునా, పింఛన్కి వెళ్ళారా?
పొద్దున్న అందరూ వచ్చి తిట్టిపోయారు కూడా ఇక్కడ మనోళ్ళు.
ఆ. మా అబ్బాయి అయితే ఇంట్లోంచి బయటికి వెళ్తానికే కుదరట్లే, వాడిని కట్టేసినట్టుంది కదమా.
అందుకే అందుకే అట్లా తినకుండా పోతున్నా.
నిన్నంతా ఏడుస్తానే ఉన్నాడు. ఆ అసలు ఇక్కడి నుంచి బయటికే వెళ్ళట్లా. మరి రాత్రి తాళం తెచ్చిన అబ్బాయి ఏడి? ఏది తాళం దొరికిందా అని చెప్పి అన్నీ.
ఆడా
ఆ తాళం ఏది?
ఉన్నది మీరే మీది అది ఏడింటికి తెచ్చారు బయట మీద కానీ.
ఈ వర్షానికి నీళ్ళు పోసుకోపోతున్న బ్యాటరీ గుడ్లు ఎక్కడ ఆరేసేది? ఆ?
అదే కదా
మా అబ్బాయి చూడండి. ఆ చెప్పమ్మా, ఆ చెప్పు. వానుకున్నే బయటికి వెళ్ళపోయేసరికి అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ
ఇంటికి వచ్చింది.
పూతేసినట్టున్నారు.
ఎవరు వస్తారు?
ఎవరు కొద్ది ఎవరు వేస్తారు? ముందు మూడిట్లో నిన్ను ఉన్నట్టున్నాయిగా.
నీళ్ళు వెనక బాత్రూమ్ కానీ ఎవరు పోతున్నారు? ఆడుతానే ఉందా?
వర్షం పడుతుందా? పడిని. వర్షం పడుతుందా? స్కూల్కి వెళ్ళలేదే?
స్కూల్ సెలవు సార్ ఇప్పుడే ఫోన్ చేసి
ప్రసన్న వాళ్ళు వెళ్ళొచ్చారు. ఒరే ఒరే వాడిని కోసం వస్తున్నాడు.
ఇంతవరకు రావాలటోడు.
నువ్వు వంట పో.
జలుబు చేసిద్దా?
సరే వాడికి చెయ్యంటే నువ్వు.
వాడిని నా కాడికి లాక్కొచ్చిన ఆడు ఎవరో చూడాలంట.
ఆహా, నువ్వు వంట పోరా.
సరే చూడు చూడండి.
పో, తీసుకెళ్ళిపో.
Complaint.
Complaint box.
వ్యవహారం ఏంటంట? అబ్బాయి వెళ్ళిపోయి రాత్రి.
ఎప్పుడే
రా వాన్లో రా, గొడుగు తీసావే. ఫోన్ ఆడ పెట్టా వానికి? ఫోన్ ఇది ఆ దాంట్లో వేయొచ్చుగా డిక్కీలో, స్కూటీ దాంట్లో ఇచ్చారా? ఈ వాన్లో పోయావు నువ్వు.
వానలో బాగొద్దు.
సాయంత్రంతో కొంచెం తగ్గాక వెళ్ళొచ్చుగా.
ఆనికాయలు వస్తా ఉంటుంది.
సరే రా, నువ్వు బట్టలు మార్చుకోరా. పల్లీ చట్నీ, ఏడుశనగ పప్పు,
అక్కడ
ఇక్కడేమో శనగపిండి చట్నీ.
అయిపోయింది, వేసింది.
ఈరోజు మంటగా మంటగా చేసింది చూడండి, అదేంది గ్రీన్ కలర్లో ఉంది చట్నీ, దాన్ని బట్టి చెప్పేది. చిన్నులపాయ కారం, కారం ఉప్పు చిన్నులపాయలు. నేనే చేసింది.
అన్నిటికంటే ఇడ్లీ బాగా అరిగిద్ది, మంచి ఆహారం.
తిను నువ్వే రోజు.
అమ్మాయికి రోజు అట్లు కావాలండి, అట్లు ఉంటుంది దీనికి రోజు. స్పూన్లు ఏం తీసుకున్నావా?
బాక్స్ ఇస్తాము కారం అయితే.
ఇడ్లీలో చట్నీ ఉన్నా కొంచెం కారం వేసుకుంటే బాగుంది.
స్మెల్ చూడు చిన్నులపాయ కారం,
కానీ కాకరకాయ కూడా ఆపాలండి.
అందుకనే కారం వేసింది.
రెండింటికి ఉంటుంది బజ్జీలు కాంబినేషన్ వర్షం. చిన్నులపాయ కారం
వణుకు వచ్చింది చెయ్య. మళ్ళీ అందరూ.
ఓ చెమ్ములో ఇదేంది స్పూన్.
తీస్తావా?
ఏదో ఏదో లాగుంది అడ్డు.
నేను చెక్కుడి తెస్తావు నాకు.
మా వాడు కదన్న మా రాత్రి నాన్న తెచ్చినవి
ఏంది?
చక్రాలు.
ఎన్ని మకాకి కాకలే ఇంటికి కింద పడతారు.
ఒకసారి కూర్చున్నాడు అంటే
వాళ్ళందరూ ఒక దాడి పడతారు.
అరే వద్దు, నీకు చక్రాలు ఇస్తున్నా అమ్మమ్మ. ఏమా
చట్నీ వేసుకుంటాను.
ఇట్లమ్మా ఓ నవ్వట్లేదు
టీవీ పెట్టుకుందామా?
నాకు కదా నీకు
కొరికి ఇయ్యాలంటే అడిగి
కూర్చి భలే నేర్చుకున్నావరా. తినమ్మా.
మామి అటుద్దురా
పిల్లంది చిన్నది చిన్న
వద్దురా. ఏడ్చింది
చట్నీ మంటగా ఉంది.
అది చేయి లోపల పెడుతున్నారు
ఏడ్చింది మా
అదే తాత వెళ్తున్నారు, బండి వేసుకొని
వాళ్ళమ్మ వాళ్ళమ్మ వచ్చిందంట. వాళ్ళమ్మ వస్తే కొరికిద్ది.
తాత బండి వేసుకొని వెళ్తున్నారు. అది లేకున్నారు.
వర్షానికి రోజు మళ్ళీ కాకరకాయలు ఇద్దాం వేడి వేడిగా చిన్నుల్లిపాయ కారం వేసి బాగుంటుంది.
అస్సలకి కొంచెం కూడా తెరిపి ఇట్లా.
అసలు ఏంది అలా అయిపోయాం చెయ్యేసరికి.
ఏ కాకరకాయలు చెప్పు, మధ్యలో కోసి ఉప్పు పెట్టు. మరి చెట్టు కాయలు అయితే ఇంకా బాగుంది. కరెంట్ పోయింది, ఛార్జింగ్ లేదు ఫోనుల్లో, పవర్ బ్యాంక్ ఉంది.
అదే ఈ వాన తెచ్చుకోవాలి, టైం ఎంత ఉంటుంది తెలియదు కదా.
అమ్మో వాన మళ్ళీ మెండయింది, జల్లు కొడుతుంది. ఆడ కాలువ చూపిస్తా, వాన కొంచెం తగ్గితే ఆడికెళ్ళి చూపిద్దాం అంటుంటే అస్సలు తగ్గట్లేదు వాన.
మరి అది తాగితేనే మంచిది. రోజు దోశలు కొరతలు
అప్పుడు మన కళ్ళు వస్తాయి.
మనకన్నా ఎందుకు వస్తాయి? కొనుక్కోవాలి.
మధ్యలో ఉప్పు పెడితే ఏందమ్మా సరిపోయి ఆడుకో.
ఉండదండి మమ్మీ
తా దగ్గర కొంచెం పైలు.
తాత దగ్గర కొడుకు గచ్చలు రాదు.
కరెంట్ లేదు, కరెంట్ లేకుండా ఇక పవర్ బ్యాంక్ పెట్టుకొని చెప్తున్నా. అది కదా అంటే నిన్నటి నుంచి కాలు కొడుతున్నా తీయలేదు, ఈ రోజు తీసాడు.
ఫ్యాన్ లేకపోయినా పర్వాలేదు ఈ వానికి, కానీ లైటే ప్రాబ్లం.
మామూలు ఎప్పుడు తెచ్చేది
వెన్న ముద్దలు.
మా ఇంట్లో ఎన్ని ఉండింది రాంకునే అది మనకోడ కాదు కింద వేస్తున్నారే, కింద పోతున్నారు,
ఏంద్రా ఏంది?
కింద పోయటానికే
కూర్చొని
ఓ మీ నాన్న
నాన్నకడ పెట్టి అదే వద్దంటు నీకు
అరే ఎందుకు పడుతుంది ఇలా?
ఎన్నీడు వదులు వదులు.
వాడు అంతే కింద పోయి
కింద పడేసావా ఈ పెట్టిపోయింది నాకంటే ఈ మర్యాద.
కాదు
కొద్దిగంట రాదు పెట్టు.
ఏంటి?
ఆరోగ్యం ఎంత లేవు, అయిపోయింది
లేవద్దు
కింద పోతా.
అయిపోయింది ఇంకా లేవు.
చెప్పు బాయ్.
ఇక్కడ పెట్టుకోండి నువ్వు కొంచెం ఎక్కువ.
అదే డబ్బాలో రెండు పోతున్నాను.
తిని కదా ఏందే మంచం మీద వేసారంట.
కొంచెం ఆడేశారు.
ఇంకోండి ఏమో మా అమ్మ వాళ్ళు
జీలకర్ర.
కరివేపాకు వేసిన.
మొన్న సంబారే మిస్ అయ్యామని చెప్పి నేను చాలా బాధపడుతున్నాను. నేను చూపించలేకపోయాను, చెప్తున్నాం కానీ చూపించలేకపోయా. స్మెల్ ఎంత బాగుంది.
ఏ కూర వేసుకున్నా బాగుంటుంది. పక్కన అది నీళ్ళు వేసుకోవాలి. గ్యాస్ పోసుకుంటా అంటే
ముక్కలకి ఉల్లిపాయ ముక్కలకి వేయాలి ఇప్పుడు, దానికి సరిపడదానికి నూనె.
కారం చాలులే, కారం అన్నీ వేసావు కానీ సాంబార్ కారం
నాకు ఎక్కడ
మళ్ళీ కారం ఉల్లిపాయలు ఎక్కువ
అదిగో ఆడుంది. కారం వేసినాక ఇంకేయకూడదు, ఆపేస్తున్నా.
ఆపేసి
ఆపేసినాక కారం వేసుకో, లేకపోతే కారం మాడిద్ది, టేస్ట్ ఉండదు.
ఐదు ఆరు మంది కోడి
<laughs>
ముక్కుకు పట్టింది కారం. మూత పెట్టేసి ఇందా దాంట్లో కరెంట్ లేదు, ఎప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయో తెలీదు.
అది కాకపోయినా ఇంకో దాన్ని తెచ్చుకున్న మంచిదాన్ని. అదే నువ్వు మళ్ళీ మా అమ్మ ఏం చేసింది, అయాల అయాల వేసుకుపోయిన బట్టిని వేసుకుపోయిన బట్టిని నేనైతే కాసేవాడిని ఎలా రెండు నెలలు.
ఒక కాకరకాయతో అన్నం మొత్తం కలుస్తుంది.
చెప్తున్నా చెప్తాను చనిపోయిన నా బిడ్డ ఊహించుకోండి. యాకే పాపం చేసి ఇంట్లో చనిపోయిన ఇంట్లో కాసేవాడు మందులు
ఈ పవర్ బ్యాంక్ ఫుల్గా ఛార్జింగ్ పెట్టా కాబట్టి సరిపోయింది. ఫోనుల్లో లేదు, ఫస్ట్ ఫ్యాన్కి లేదు ఛార్జింగ్.
దానివల్ల దానికి బేరం అయిపోయింది. దాని దాన్ని చూసుకుంటా అల్లాగా చేసేవాడు. నేను తెలిసేది ఎందుకు చెప్పిన మాట వద్దు మామ తీసేయండి, ఒక మాటకే కాదు తెల్లపోతే పోయింది. అది ఎంతన్నా పడి ఎంతన్నా అని రెండింటిలో తీసేసే దాని డబ్బులు మళ్ళీ కొట్టేసింది అప్పుడే.
ఎవరైనా
ఆయాల బండి నేను ఆయాల అక్కడ ఇప్పుడు చేసుకుపోయిందే కదా దాన్ని ఆడ అమ్మించింది పాపం.
కొంచెం ఉప్పు తగ్గింది
కటారిపాలెం ఆ ఊరు
కారంలో, బాగుంది ఉప్పు వేసుకుంటే.
మామ ఊళ్ళో కొని మీ మన ఇంటికాడ కట్టేసిన ఇల్లు ఐదేళ్ళు రాదానికి అందుకే. అరే అప్పుడు రేట్లు అంతేలే. అంతే దానివల్ల అప్పుడైతే అలా అయిపోయింది బేరం అప్పుడే.
దొంగ మొహం ఏం చేయలేదు.
వాడికే అసలు
దా ఇటు రేసురా.
చెప్తావే
మా వద్దు పడేస్తావు.
వాడు అల్లాడిపోతున్నాడు పది
మా జాగ్రత్తది. మొన్న సాయంత్రం వచ్చారు కదా బయటికి. మా బురద అవుతుంది మాయే. మా ఇగో సముద్రం ఇది, దీంట్లో ఏదాలి ఇప్పుడు నువ్వు.
నీదు
ఇటు వీడు చీ అంటున్నాడు. ఏందమ్మా ఏందది? చియా నా దగ్గర పో.
చి చి ఏందమ్మా
చీ అంట. ఏంటిదమ్మా
ఏందా?
లేకపోద్దు.
అమ్మో
ఏంటది? చూ చీ ఏంటి చూపి, చీ ఏంటి చూపి.
కింద దిగు.
వాన పడుతుంది.
అమ్మ కారు.
కారు బాగా చూసుకో, ఫినిష్ బాగొస్తుంది ఇంట్లో.
పెట్టేసా నేను ఎత్తాలి.
ఆగ లాగే.
బాబు ఇవాళ ఇంట్లోనే ఉన్నారు కదా.
నిన్న కూడా
లేదు
అవును.
వాడు చూడు ఆడదాకా వచ్చి దీన్ని చేపలేయండి వాగు నుంచి తెచ్చి. ఆ, అవును.
చిచ్చి పువ్వు చూపి, పువ్వు చూపి,
పువ్వు ఏది? వాకాడికి వెళ్దాం పండి.
పువ్వు అయితే పువ్వు చూపి. హాయ్
హాయ్
అమ్మా చదక్క
హాయ్.
అత్తలక్క
అది ఏంటి మునుగు కాసేపు
ముందుగా ఇప్పుడు వాళ్ళు నీళ్ళు పోసుకున్నావు ముందుకు
వాడే నీళ్ళు పోసుకోవాలా? ఇందాక కూడా ఇదే డ్రెస్
కాదు పోసుకున్నారు అక్క ఇప్పుడు.
పోసుకొని మార్చుకున్నాడు.
మళ్ళీ ఇప్పుడు పోసుకోరాడు. అదిగో మీ నాన్న కూడా చూసారు అది కాడ.
యాడా?
మరి.
అక్క తీసుకెళ్ళి కత్తిగా. అక్క అక్క చూడు, వాడికి ఆడికి వెళ్ళాలంటే వాడు కత్తి.
వస్తున్నా వస్తున్నా.
అక్క పెట్టినా.
ఆ చెప్పు కొట్టి.